Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో చాలా ఈజీగా సింపుల్గా చేసుకునే కోడిగుడ్డు బెండకాయ టమాటా పులుసు అండి. ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేను కర్రీ కోసం కావాల్సినవన్నీ కూడా తయారు చేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయలని, టమాటాలని, కొత్తిమీరని కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. అలాగే బెండకాయ ముక్కలను కూడా కట్ చేసి పెట్టానండి. అలాగే మనం ఎగ్స్ వేసి పులుసు చేస్తున్నాం కదా, ఎగ్స్ కూడా బాయిల్ చేసి రెడీ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడైతే మనం తయారీ విధానం చూద్దామండి. ప్యాన్ పెట్టి ఆయిల్ వేసాను. ఆయిల్ బాగా హీట్ అవ్వాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం బాయిల్ చేసి పెట్టుకున్న ఎగ్స్ వేసి ఫ్రై చేయాలండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాకనే ఎగ్స్ వేయాలండి, లేదంటే ప్యాన్కి అంటుకుపోతుంది. ఎగ్స్ వేసి అన్ని సైడ్స్కి కూడా తిప్పుకుంటూ లైట్గా కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేయాలి. మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడైతే మనకి ఎగ్స్ ఫ్రై అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు ప్యాన్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. తర్వాత అందులోకి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి ఫ్రై చేయాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించాలండి. ఉల్లిపాయలు లైట్గా గోల్డ్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇక్కడ నేను ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతుందని కొద్దిగా ఉప్పు వేసానండి. ఉప్పు వేసి మనం ఫ్రై చేయడం వల్ల ఉల్లిపాయలు అయితే మనకి తొందరగా ఫ్రై అవుతుంది. ఇది ఒక చిన్న టిప్ అండి. మీకైతే నేను ఉల్లిపాయలు ఫ్రై అయిపోయాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనకి ఉల్లిపాయలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా లైట్గా కలర్ చేంజ్ అవ్వాలి. ఇప్పుడు ఇందులోకి కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా వేసి ఫ్రై చేయాలి. టమాటా లైట్గా సాఫ్ట్గా మగ్గాలండి. నేనైతే 2 టమాటాలు తీసుకున్నాను. ఇప్పుడైతే మనకి టమాటాలు సాఫ్ట్గా మగ్గిపోయాయి. తర్వాత కట్ చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేయాలండి. ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేస్తే సరిపోతుంది, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఇప్పుడైతే నేను ఒక 2 నిమిషాల పాటు ఫ్రై చేసానండి. తర్వాత కర్రీకి తగినంత పసుపు, అలాగే రుచికి సరిపడా ఉప్పు, తగినంత కారం వేసుకొని ఒకసారి బాగా కలపాలి. కలిపాక ఒక 2 నిమిషాల పాటు కూడా మనం ఫ్రై చేయాలండి. 2 నిమిషాల పాటు ఫ్రై చేసాను. తర్వాత అందులోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ కూడా వేసేసి ఒక నిమిషం పాటు కలిపి వేయించాలండి. ఒక నిమిషం పాటు ఫ్రై చేసాను. తర్వాత ఇందులోకి తగినంత వాటర్ వేసుకోవాలండి. ఇక్కడ నేను 1 గ్లాస్ వాటర్ వేసాను. తర్వాత నేను ఇక్కడ చిన్న నిమ్మకాయ సైజు చింతపండు తీసుకొని 2 సార్లు వాష్ చేసి తగినంత వాటర్ వేసి నానబెట్టానండి. తర్వాత దాన్ని మనం చింతపండు రసం తీసుకోవాలి. వాటర్ వేసాక ఇలా బాయిల్ అయ్యాక ఇప్పుడు మనం ఇందులో చింతపండు రసం వేసుకోవాలండి. తగినంత వేసుకోవాలి. వేసి ఒకసారి మిక్స్ చేసి పొంగొచ్చే వరకు హై ఫ్లేమ్లో పెట్టి తర్వాత లో ఫ్లేమ్లో పెట్టి మూత పెట్టి ఉడికించాలండి.
మధ్య మధ్యలో మూత తీసి కలుపుకుంటూ ఉండాలి. ఈ కర్రీ రైస్లోకి చాలా బాగుంటుందండి, ఒకసారి ట్రై చేయండి. మీకైతే నేను మధ్యలో ఒకసారి మూత తీసి చూపిస్తున్నాను. మధ్యలో ఒకసారి కలుపుతున్నానండి, మనకి ఇంకా కొంచెం ఉడకాలి, అందుకని నేను మళ్ళీ మూత పెట్టేసి ఉడికించాను. ఇంకా మీకు కర్రీ అయితే రెడీ అయిపోయాక చూపిస్తానండి. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే మూత తీసాను. ఇలా ఆయిల్ సపరేట్ అవ్వాలండి, అప్పుడు మనకి అది రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసానండి. ఒకవేళ మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు, కానీ కొత్తిమీర కరివేపాకు వేసుకుంటే చాలా బాగుంటుంది. ఎప్పుడు ఒకేలా తింటే బోర్ కొడుతుంది కదండి, ఒకసారి కొత్తిమీర వేసి చూడండి, చాలా రుచిగా ఉంటుంది. కొత్తిమీర వేసాక ఒక నిమిషం మగ్గించానండి, తర్వాత స్టవ్ ఆఫ్ చేసాను. అంతేనండి, చాలా ఈజీగా టేస్టీగా మనకి కోడిగుడ్డు బెండకాయ టమాటా పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో మీకు నచ్చితే మీరు ట్రై చేస్తే ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. మళ్ళీ ఒక కొత్త వీడియోతో కొత్త రెసిపీతో కలుద్దాం. Bye friends.